అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో శ్యామల నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు రాజా మాతంగి దేవి అవతారం. రాజా మాతంగి దేవి లేదా రాజశ్యామలాదేవి అని కూడా పిలుస్తారు. ఆమె కళలు, సంగీతం, ధ్యానం మరియు అభ్యాసాన్ని నియంత్రించే స్త్రీ దేవత అయిన సరస్వతీ దేవితో కూడా సంబంధం కలిగి ఉంది. ఈమె గిరిజనులకు చెందిందని చెబుతారు. అందువల్ల పక్షులు, అడవి, వేట మరియు అరణ్యంతో సంబంధం కలిగి ఉంటుంది. ఆమె సరస్వతీ దేవితో దగ్గరి సంబంధం కలిగి ఉంది మరియు వారిలో ఒకటిగా కూడా పిలువబడుతుంది. మాతంగి ఒక ఉగ్రమైన దేవత మరియు సరస్వతి యొక్క తాంత్రిక రూపంగా చెప్పబడింది. శ్యామలాదేవి లేదా శ్యామలై దేవి మాతంగి, రాజమాతంగి, శ్రీ రాజశ్యామల మహామంత్రిని అని కూడా అంటారు. రాజశ్యామలాదేవి మూడు కళ్ళను కలిగి ఉన్న శక్తివంతమైన దేవత. ఆమె మాతంగి దేవిగా ప్రసిద్ధి చెందింది. నీలమేఘ లేదా నీళ్లను మోసుకెళ్లే చీకటి మేఘాలను పోలిన ఆమె రంగుతో మూడు కన్నుల దేవత అందం మాటల్లో చెప్పలేనిది. ఓం శ్రీ రాజశ్యామలాదేవి నమో నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.